V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Saudi అరేబియాలో ఘోరమైనటువంటి అగ్ని ప్రమాదం జరిగింది. అది కూడా బస్సు ప్రమాదం. బస్సులో ఉన్నటువంటి నలభై మూడు మంది ప్రయాణికుల్లో కేవలం ఒకే ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్నటువంటి ఈ బస్ డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో అందులో నలభై రెండు మంది అక్కడికక్కడే సజీవ దహనమయ్యారు. అందులోనూ హైదరాబాద్కు చెందినటువంటి భక్తులే ఎక్కువగా ఉన్నట్టు సమాచారం. మొత్తంగా నలభై రెండు మందిలో ఇరవై ఒక్క మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నారు. హైదరాబాద్కు చెందినటువంటి యాత్రికుల బృందం ఇందులో ఉంది. మల్లేపల్లి బజార్ ఘాటుకు చెందినటువంటి పదహారు మంది అందులో సజీవ దహనమైనట్టుగా తెలుస్తోంది. ఈ రోజు తెల్లవారుజామున అంటే భారత కాలమాన ప్రకారం ఒంటి గంట ముప్పై నిమిషాలకు, అది సౌదీల కాలమానం ప్రకారం పదకొండున్నర మధ్యలో జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదంలో మొత్తంగా ఎవరెవరిని ఎలా ఎంతమంది ఉన్నారు అనేటువంటి గుర్తించలేని స్థితిలో కూడా మృతదేహాలు కాలిపోయి ఉన్నటువంటి పరిస్థితి. మక్కా నుంచి మదీనాకు వెళ్తుండగా ఈ బస్ అక్కడ ఆగి ఉన్నటువంటి ట్యాంకర్ను ఢీకొనడంతో తెల్లవారుజామున విషాదం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి ఇప్పుడు భారత ఎంబసీతో పాటుగా ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అక్కడున్నటువంటి ఎంబసీలతో ఇప్పుడు టచ్లో ఉన్నారు. హైదరాబాద్కు చెందినటువంటి అల్ మీనా హజ్తో పాటుగా ఉమ్రాహ్ ట్రావెల్స్, ఈ రెండు ట్రావెల్స్కి చెందినటువంటి ప్రయాణికులు, యాత్రికులే అక్కడ ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తోంది. రెండు బస్సుల్లో వాళ్ళంతా బయలుదేరారు. అందులో ఒక బస్ నలభై మూడు మందితో వెళ్తున్నటువంటి ఒక బస్ అర్ధరాత్రి తీవ్రమైనటువంటి అగ్ని ప్రమాదానికి లోనైంది. అక్కడికక్కడ ఒకేసారిగా చెలరేగినటువంటి మంటలతో గుర్తుపట్టరాని స్థితిలో అంతా మృతి చెందారు. అక్కడ మక్కాలో అన్ని రిచువల్స్ పూర్తి చేసుకొని దైవ దర్శనం కంప్లీట్ చేసుకున్న తర్వాత మదీనాకు వెళ్తుండగా ఎక్కువగా భారతీయులు ప్రయాణించేటువంటి రహదారి మీదే అర్ధరాత్రి ఈ ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్లను కూడా ఓపెన్ చేశారు. ఇక్కడున్నటువంటి మల్లేపల్లి బజార్ ఘాట్తో పాటుగా భారతీయులతో సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎంబసీ, అలాగే అక్కడ సహాయక చర్యల కోసమని టోల్ ఫ్రీ నెంబర్ ఓపెన్ చేశారు. Plus nine one seven double nine seven nine five nine seven five four, లేక ఇంకొక నెంబర్ కూడా ఉందా, plus nine one double nine one two nine one nine five four five. ఈ రెండు నెంబర్లు అనేవి ఇప్పుడు గవర్నమెంట్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేసింది టోల్ ఫ్రీ నెంబర్లకి. ఇప్పుడు ఆ జెడ్డా రియాద్లో ఉన్నటువంటి ఎంబసీలతో మాట్లాడుతూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ సెవెన్ ఒక కంట్రోల్ రూమ్ అనేది ఉంది. ఇంకొక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, eight double zero two double four triple zero three అనే నెంబర్లకు కాల్ చేస్తూనే ఐడెంటిఫై చేయొచ్చు. అక్కడ ఉన్నటువంటి Abu Matem George, deputy chief of mission డీసీఎంతో మన ఇండియన్ ఎంబసీ రియాద్లో ఉన్నటువంటి అధికారులతో, ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ ప్రభుత్వంతో పాటుగా తెలంగాణ ప్రభుత్వం అలాగే ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా టచ్లో ఉన్నారు. ఈ అర్ధరాత్రి ప్రమాదం జరిగిందని గల్ఫ్ న్యూస్ కూడా రిపోర్ట్ చేసింది. అయితే అక్కడున్నటువంటి ప్రయాణికులు ఎంతమంది, ఎంత ఆ బస్సులో ఎంతమంది వెళ్తున్నారు, ఎవరెవరు ఆ బస్సులో ప్రయాణిస్తున్నారు అనేది ఇప్పటికీ తెలియకపోయినప్పటికీ హైదరాబాద్ బజార్ ఘాట్ మల్లేపల్లికి చెందినటువంటి పదహారు మంది మరణించినట్టుగా ఇప్పటికైతే మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. అందులో పదకొండు మంది, ఇరవై ఒక్క మంది మహిళలు ఉన్నారు, పది మంది చిన్నారులు ఉన్నారు. మిగతా వారి వివరాలు అనేది ఇప్పటికైతే ఇంకా అర్థం కా ఇప్పటికీ బయటికి రాని విషయం అది. ఇంకా ఎంతమంది ఉన్నారనేది అధికారికంగా అయితే ఇప్పటికీ తెలియలేదు. సో ఈ దుర్ఘటన అనేది మన భారతదేశ కాలమాన ప్రకారం ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరిగింది. ముఫ్రిహాత్ అనేటువంటి ప్రాంతంలో ఈ దుర్ఘటన జరిగినట్టుగా తెలుస్తోంది. మక్కా నుంచి మదీనాకు వెళ్ళేటువంటి ఆ రోడ్డు మీదే రెగ్యులర్గా మన భారతీయులందరూ బస్సుల్లో ప్రయాణిస్తూ ఉంటారు. రెండు బస్సులు వెళ్ళాయి, రెండు బస్సుల్లో ఈ ప్రమాదం జరిగింది. ఉమ్రాకు వెళ్తున్నటువంటి ఒక డీజిల్ ట్యాంకర్ని గుద్దుకోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అనేది అక్కడున్నటువంటి సౌదీ అరేబియా టీం అయితే వెల్లడిస్తోంది. యాక్చువల్గా ఈ మధ్య కాలంలో వరుసగా ఇలాంటి ప్రమాద ఘటనలే జరుగుతున్నాయి. అందులోనూ కర్నూలు ప్రమాద దుర్ఘటన, ఆ తర్వాత చేవెళ్లలో జరిగి జరిగినటువంటి దుర్ఘటన, ఈ మధ్య కాలంలో రాజస్థాన్లో జరిగినటువంటి దుర్ఘటన, వీటితో పాటుగా ఇప్పుడు ప్రయాణికులతో వెళ్తున్నటువంటి ఈ బస్ అగ్ని ప్రమాదానికి గురైంది. ఆ ట్యాంకర్, ఆ బస్సులో ఉన్నటువంటి డీజిల్తో పాటుగా ఆ ఆయిల్ ట్యాంకర్లో ఉన్నటువంటి ఆ ఆయిల్ కూడా ఒక్కసారిగా ఎగజిమ్మడంతో మంటలు తీవ్ర స్థాయిలో అంటుకున్నాయి. అక్కడికక్కడ అందరూ నిద్రలో ఉండడంతో, అక్కడ పదకొండున్నర గంటల సమయం కాబట్టి బస్సులో ఉన్నటువంటి అందరూ నిద్రపోయి ఉండడంతో బయటికి తప్పించుకోలేని స్థితిలో అక్కడికక్కడే అందరూ తగలబడిపోయారు, సజీవ దహనం అయిపోయారు. వాటిని చిత్రీకరించినటువంటి ఆ రోడ్ మీద, ఆ రహదారి మీద వెళ్తున్నటువంటి కొంతమంది చిత్రీకరించినటువంటి విజువల్స్ ఇవి భయానకంగా ఉన్నాయి. గుర్తుపట్టలేని స్థితిలో మృతదేహాలు అయితే ఉన్నాయి. ఒకే ఒక్క వ్యక్తి ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ వ్యక్తి ఎవరు అనేది కూడా ఇప్పటికీ అధికారికంగా వెల్లడించలేదు. అక్కడ ఉన్నటువంటి సౌదీ అరేబియా ప్రభుత్వం కూడా వివరాల్ని అందించినప్పటికీ కూడా వరుసగా ఇలాంటి దుర్ఘటనలు జరుగుతున్నాయి. అది నిద్రలేమి వల్ల అవుతుందా, లేకపోతే నిర్లక్ష్యం అనేది కనిపిస్తుందా, రోడ్డు బాగాలేదా, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఇప్పటికైతే ఐడెంటిఫై కాకపోయినప్పటికీ కూడా అందులో ఉన్నటువంటి యాత్రికులందరూ నిద్రలో ఉన్నారు. మెలుకొని బయటికి వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. అంతా బ్లాక్ అయిపోయింది బస్సు అంతా, అద్దాలు కూడా పగలగొట్టుకోలేని, బయటకు వచ్చి రాలేని సిచ్యువేషన్ ఉంది. ఎమర్జెన్సీ డోర్ కూడా ఓపెన్ చేసుకొని బయటికి వచ్చేంత సమయం కూడా లేకుండానే ఒక కొల్యూడైన వెంటనే బస్సులో ఉన్నటువంటి డీజిల్ ట్యాంకర్, ఆ తర్వాత ఆయిల్ ట్యాంకర్కు మంటలు విపరీతంగా అంటుకున్నాయి. కొలిజన్తో వచ్చినటువంటి మంటలతో ఒక్కసారిగా భీతావహ దృశ్యం అనేది అక్కడ కనిపించింది. బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులందరూ హాహాకారాలు చేస్తూనే బయటికి రావడానికి చేసినటువంటి ప్రయత్నాలు, ఆర్తనాదాలు. ఈ నేపథ్యంలోనే నిద్రలోనే బయటికి రాలేని సిచ్యువేషన్లోనే అంతా మరణించారు. ఒకే ఒక్క ప్రయాణికుడు, ఒకే ఒక్క యాత్రికుడు మాత్రం బయటకు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రెండు రెగ్యు రెగ్యులర్గా ఈ ఉమ్రా యాత్రల కోసం హైదరాబాద్కు చెందినటువంటి ట్రావెల్ ఏజెన్సీ అయితే ఇక్కడ నుంచి పంపించే ఏర్పాట్లు అయితే చేస్తుంటాయి. వాటికి సంబంధించినటువంటి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కానీ ఎంతమంది ఏ ఏ బస్సుల్లో వెళ్ళారు, రెండు బస్సుల్లో అయితే వెళ్ళారని తెలిసినప్పటికీ కూడా ఒకేసారి నలభై రెండు మంది సజీవ దహనం అవడం అనేది మనం గతంలో కూడా చూసాము. బా మన దగ్గర జరిగినటువంటి ఇన్సిడెంట్, జబ్బార్ ట్రావెల్స్కి చెందినటువంటి ఇన్సిడెంట్ రెండు వేల పదమూడులో కూడా నలభై మంది మరణించారు. ఇటీవల జరిగినటువంటి కర్నూలు దగ్గర దుర్ఘటన కూడా జరిగింది, అందులో పంతొమ్మిది మంది మరణించారు. వీరంతా దైవ దర్శనానికి వెళ్ళారు. ఒక చోట అక్కడ ఉన్నటువంటి రిచువల్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నారు, అక్కడ ఉండేటువంటి కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకో ప్రాంతానికి వెళ్తున్నారు. మక్కాలో కార్యక్రమాలు కంప్లీట్ అయిపోయాయి, మదీనాకు వెళ్తున్నారు. మదీనాలో కూడా తెల్లవారితే వాళ్ళు అక్కడ దైవ దర్శనం చేసుకోవాల్సి ఉంది, అక్కడ ఉన్నటువంటి రిచువల్స్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉండే. బట్ అక్కడి దాకా వెళ్లకుండానే ఆ రాత్రే వాళ్ళకి ఒక కాళరాత్రి అయింది, అగ్ని ప్రమాదం జరిగింది, సజీవ దహనం అయిపోయారు. ఆ బతికి ఉన్నటువంటి ఒకే ఒక్కరు ఎవరు అనేది ఇప్పటికైతే ఇంకా అధికారికంగా తెలియకపోయినప్పటికీ బజార్ఘాట్ మల్లేపల్లికి చెందినటువంటి పదహారు మంది మరణించారు అనేటువంటి వార్త, వారి వివరాలను అయితే ఇక్కడున్నటువంటి ఈ రెండు ట్రావెల్ ఏజెన్సీలు అయితే అనౌన్స్ చేశాయి. సో అర్ధరాత్రి పూట బస్సు ప్రయాణాలు చేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఏ చిన్నపాటి నిర్లక్ష్యం, అజాగ్రత్త ఉన్నా ప్రాణాలు పోతాయి. తిరిగి రానటువంటి ప్రమాదాలు, అందులోనూ తిరిగి రానటువంటి ప్రాణాలు ప్రమాదాల రూపంలో బలి తీసుకుంటున్నాయి. దానికి మరొక ఉదాహరణ ఇక్కడ జరిగినటువంటి ఈ ప్రమాదం అనేది. సో ఈ టోల్ ఫ్రీ నెంబర్లు అయితే ఉన్నాయి, వాటికి కావలసినటువంటి ఇన్ఫర్మేషన్ని, హెల్ప్ లైన్లని, ఆ తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలని బంధుమిత్రులకి సమాచారం అందివ్వడానికి twenty four seven toll free numbers, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎంబసీలో ఉన్నటువంటి నెంబర్లతో టచ్లో ఉండాలి అని, అప్రమత్తంగా ఉండాలి. ఎట్ the same time హైదరాబాద్లో ఆ మృతదేహాలను తిరిగి హైదరాబాద్కు తీసుకొచ్చేటువంటి ఏర్పాట్లు కూడా చేయాలి అంటూ తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి అయితే అధికారులకి ఆజ్ఞలు జారీ చేశారు. ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఫస్ట్ వారంతా ఎవరు అనేది ఐడెంటిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు డిఎన్ఏ టెస్టులు అయితే చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. మృతదేహాలంతా గుర్తుపట్టలేని స్థితిలో కాలిపోయి ఉన్నాయి కాబట్టి అనివార్యంగా ఫోరెన్సిక్ టెస్టులు, డిఎన్ఏ టెస్టులు చేయాల్సినటువంటి పరిస్థితి. ఎక్కడ కనీసం మాంసపు ముద్దలు కూడా మిగలకుండా మొత్తం తగలపడిపోయినటువంటి సజీవ దహనమైనటువంటి ఆ మృతదేహాల నుంచి మిగిలిపోయినటువంటి ఎముకలు కావచ్చు, లేకపోతే దంతాల నుంచి డిఎన్ఏ సేకరిస్తారు. ఇక్కడున్నటువంటి బంధుమిత్రుల దగ్గర నుంచి, వాళ్ళ కుటుంబీకుల దగ్గర నుంచి కూడా అలాంటి శాంపిల్స్ సేకరించిన తర్వాత ఆ శాంపిల్స్ మ్యాచ్ అయిన తర్వాతనే అక్కడి నుంచి డెడ్ బాడీస్ని ఈ కుటుంబాలకి అందజేస్తారు. అంత్యక్రియలు ఇక్కడే జరిపేలా ఏర్పాట్లు చూడాలని, అందులోనూ అక్కడి నుంచి తీసుకురావడానికి కావలసినటువంటి అన్ని చర్యలు చేపట్టాలి అంటూ జెడ్డా, రియాద్లో ఉన్నటువంటి ఎంబసీలకైతే భారతదేశ ప్రభుత్వం అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరింది. ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా అక్కడున్నటువంటి ఎంబసీ అధికారులతో అయితే టచ్లో ఉన్నారు. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.